Hi friends, good morning all of you. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నామండి. మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. సో ఈ వీడియో వచ్చేసి మా మ్యాగీ అండ్ మా జానుగాళ్ళ అల్లరండి. వాళ్ళు ఏంటి, వాళ్ళు ఏం చేస్తున్నారు, దాంతో ఇది ఎలా అల్లరి చేస్తుంది అని చెప్పి వీడియో తీస్తాను.
అరే, ఏంట్రా ఆగున్నావు?
సో యాక్చువల్గా మా జాను హెయిర్కి స్ట్రైట్నింగ్ చేసుకుంటుంది.
అసలు మధ్యలో ఎందుకు? బ్రష్ చేసినావా హీట్కి?
అది కొని చాలా అంటే 2 ఇయర్స్ నియర్లీ అవుతుంది అది కొని నేను స్ట్రైట్నింగ్. అది ఎక్కువ ఏమి యూజ్ చేయమండి. ఎందుకో ఈరోజు ఆవిడ బయటికి తీసింది, హెడ్ బాత్ చేస్తుందని చెప్పి స్ట్రైట్నింగ్ చేసుకుంటుంది అనమాట. యాక్చువల్గా ఆమె హెయిరే స్ట్రైట్ ఉంటాయి.
నిన్న చేసినావా?
సో మళ్ళీ దాన్ని స్ట్రైట్ చేసుకుంటుంది. యాక్చువల్గా అది మంచిగా హీట్ వస్తే మనకి 10 మినిట్స్లో స్ట్రైట్నింగ్ అయిపోతుందండి.
ఒక బాబు 10 మినిట్స్ అయింది.
అందులో కర్లు కూడా చేసుకోవచ్చు ఇలా పెట్టుకొని. సో బాగానే ఉంది, నేను ఆన్లైన్లో తీసుకున్నాను.
ఎందుకు అరుస్తున్నావురా?
సో మా మ్యాగీ గారిని కట్టేసింది అనమాట. అది కట్ అయిపోతే అసలు ఇల్లు మొత్తం తిరిగేసి అల్లరి అల్లరి చేస్తుందని చెప్పి మా జాను కట్టేస్తే వదిలేమని చూడండి ఎట్లా అరుస్తుందో.
ఏమైంది? వస్తున్నాడా?
దానికి ఏంటంటే బాగా ఫ్రీగా వదిలేయాలండి. దాన్ని కట్టేస్తే కోపం అనమాట. ఇల్లంతా ఇలా తిరిగేసేయాలి, ఎంజాయ్ చేసుకోవాలి. సో సోఫాలు ఎక్కేయాలి, సోఫాలన్నీ అవి లాగేసేయాలి. అలా ఉంటేనే ఇష్టం మా మ్యాగీకి.
మీ నాన్న వస్తాడుండు.
ఒక 10 మినిట్స్ కట్టేసామా ఇంకా ఇలా అల్లరి చేసేస్తుంది. దానికి ఎప్పుడంటే మామూలుగా మార్నింగ్ పూటల మనం లంచ్ చేయించినప్పుడు మాత్రం తినేసి పడుకుంటుంది.
ఏమే పైకా
అప్పుడు మీరు కట్టేసినా ఏం చేసినా ఏం పట్టించుకోదు.
పైకా పైకి వెళ్దామా? పద వెళ్దాం పా పా పైకి వెళ్దాం పా.
ఆ తర్వాత కట్టేస్తే మాత్రం అస్సలు ఉండదండి బాబు.
లేదురా, పోలేదు మాకు.
అసలు చూడండి ఎంత కోపమో, ఆ థ్రెడ్ ఎట్లా లాగేస్తుందో అది ఓపెన్ చేయమని.
రాను. పోరా, మసాజ్ చేసి అప్పులు.
సో అట్లా అల్లరి చేస్తుంది బాగా మా మ్యాగీ.
అరే, తీరే అది తీయరా,
సో అందుకోసం నేను అరుస్తున్నాను అనమాట, ఏమైంది నీకు అంటే తీయమని అడుగుతుంది థ్రెడ్.
తీయవే.
సో చూడండి నా మీద ఎట్లా మీద వస్తుందో.
తీయవే.
సో ఇంకా లాస్ట్కి అయితే విప్పేశాను నా బాధ, దాని బాధ భరించలేక. సో అంత కోపం అండి దానికి అసలు.
నేను
6 మంత్స్ కంప్లీట్ అయ్యాయో లేదో బాగా అసలు భరించలేకపోతున్నాం దీనికి అల్లరిని. సో అదండి.
అగో, నేను రాను, నువ్వు నేను రాను.
ఇప్పుడు వచ్చేసి ఇంకా మా థ్రెడ్ అనేది నోట్లో నుంచి వదలదండి. ఎందుకో ఏమో ఆ థ్రెడ్ వదిలితే ఎక్కడ దాన్ని కట్టేస్తారనో ఏమో.
నీ ఇష్టం వచ్చినట్టు. నేను రాను.
24 అవర్స్ దాన్ని ఇలా పట్టుకొని తిరుగుతూనే ఉంటుంది నోట్లో పెట్టుకొని.
పో, ఎందుకు
కట్టేస్తామంటే చాలా థ్రెడ్ పట్టుకొని వెళ్ళిపోతుంటుంది.
వెళ్ళు పో, వెళ్ళు.
సో ఇప్పుడు పైకి వెళ్తుంది, మళ్ళీ వాష్రూమ్కి వెళ్ళాలంటే రమ్మని బయటికి వెళ్తుంది.
నేను రాను, నువ్వు పో. నేను రాను. నేను రాను.
నేను రానని చెప్తున్నాను.
నువ్వే వెళ్ళు, నేను రాను.
అది ఒక్కతి వెళ్ళడానికి అక్కడ మేము డోర్ వేస్తాం కదా పైన.
లగేసుకుని పోతున్నావా? పో.
సో అందుకోసం ఖచ్చితంగా మేము రావాల్సిందే అనమాట.
నీ బ్యాగ్ వేసుకో, పో.
మేము రాకపోతే అది వెళ్ళడానికి లేదని తెలుసు దానికి.
పోవా? నేను రావాలా? నువ్వు ఓవరాక్షన్ చేస్తున్నావు.
అందుకోసమే జనం వచ్చే వరకు వెయిట్ చేస్తూ ఉంటుంది అనమాట.
అంటే ఏం చేస్తున్నావు?
సో నేను వస్తున్నానా లేదా అని చెప్పి అలాగే చూస్తుంది. నేను రానని చెప్తుంటే కూడా వినట్లేదు.
రావాలా?
సో అక్కడ వెళ్తుంది, మళ్ళీ బ్యాక్ తిరిగి చూస్తుంది. సో అంత అల్లరండి మా ఇంకా జానుగాడు చేస్తూనే ఉంది చేస్తూనే ఉంది.
అయినా
ఒక హాఫ్ అన్ అవర్ నుంచి చేస్తుంది ఆమె.
అది హీట్ ప్రాపర్గా వస్తే అంత టైం పట్టదు. పిల్లలు కదా చెప్తే వినరు, పెట్టింది చేసేస్తుంది. అది అట్లా చేస్తే హీట్ ఎక్కడ వస్తుంది చెప్పండి. దానికి కొంచెం టైం ఇవ్వాలి కదా మనం హీట్ రావడానికి. కానీ ఎట్టకేలకైతే మంచిగానే చేసుకుంది. ఆమెకు అన్నీ తెలుసు అండి బాబు, నాలెడ్జ్ బాగుంది ఆమెకి. సో చూడండి మధ్యలో ఎలా పెట్టుకుంది రబ్బర్ బ్యాండు, అన్నీ ఇట్లా స్టెప్ బై స్టెప్ పెట్టుకొని నీట్గా చేసుకుంటుంది. సో ఒక సైడ్ చేసేసిందంటే ఇంకొక సైడ్ ఉంది. చూసారా ఎంత బాగా చేసుకుందో. లెఫ్ట్ సైడ్ చూడండి ఎంత నీట్గా ఉందో. బాగుందండి ఇదైతే, మంచిగా ఉంది స్ట్రైట్నర్. కాకపోతే ఎక్కువ యూజ్ చేయొద్దు పిల్లలకి. ఎప్పుడైనా జస్ట్ ఎప్పుడో 5 మంత్స్కో 6 మంత్స్కో దానికి బుద్ధి పుడితే అలా తీసి చేసుకుంటుంది. దాన్ని ఎక్కువ ఎవరేం వాడరు. సో అదండి ఆమె స్ట్రైట్నింగ్ అయిపోయిందనమాట, హెయిర్ స్ట్రైట్నింగ్. ఆవిడకి ఏంటంటే ఇంకా మనం చెప్పలేమేమి. ఈవిడొచ్చేసి ఇక్కడ మంచం మీద ఓ దొర్లేస్తుంది, నా చైని పిండి పిప్పి చేస్తుంది అనమాట, కొరికేస్తుంది అసలు. చెప్తే వినదు. కూర్చున్నానా దాని పక్కన ఫస్ట్ అది చెయ్యే నోట్లో పెట్టేసుకుంటుంది గట్టిగా. అమ్మో అనుకుంటామండి బాగానే కొరికేస్తాయి అవి ఒక్కోసారి గట్టిగా. అందుకే మా హస్బెండ్ భయం పెడతాడనమాట. ఆయన వస్తే ఏం కొరకదు, కానీ నేను మా పిల్లలకి మాత్రం దానికి భయమే లేదు అసలు. మేము ఎంత అరిచినా కూడా దానికి అసలు లెక్కలేదండి. మేము అసలు ఇట్లా చూడండి ఎట్లా కొరికేస్తుందో. మా హస్బెండ్ వచ్చి గట్టిగా ఒక్క గదుము గదిమాడంటే అసలు ఇంకా టచ్ కూడా చేయదు మమ్మల్ని. సో అందుకే నేను మా హస్బెండ్ పిలుస్తున్నాను అనమాట, ఇలా కొరికేస్తుందని. కొరికేస్తుందని చెప్పానో లేదో ఇంకా మా హస్బెండ్ వచ్చాడని చెప్పి ఇంకా వదిలేస్తా చూడండి, అసలు ఇంకా టచ్ కూడా చేయదు. అట్లా ఒకరి భయం అనేది ఉండాలండి డాగ్స్కి. భయం లేకపోతే అమ్మో అవి మాట వినవు. సో అందుకోసం అని చెప్పి మా హస్బెండ్ దానికి అప్పుడప్పుడు అలా భయం పెడుతుంటాడు. సో వచ్చాడు ఆయన, వచ్చి అరిచేసరికి చూసారా ఎలా ఫేస్ పెట్టిందో అమాయకంగా, ఏం ఎరిగినట్లు కూర్చుంటుందండి అసలు. ఏమి అమాయకం అసలు చూడండి ఫేస్ ఎలా పెట్టిందో. ఇప్పటి వరకు ఆమెను కొరికేసిందా, ఆయన వచ్చి నా పక్కన ఉండేసరికి ఇప్పుడు నేను నోట్లో పెట్టి కొరకమన్నా కూడా కొరకదు ఇంకా, అంత భయం ఆయన అంటే. <laughs> డాగ్స్కి కూడా తెలుసండి ఎవరి దగ్గర భయపడాలి, ఎవరి దగ్గర ఆటలాడాలని, వాటికి కూడా అన్నీ తెలుసు. చూసారా, కొరకమన్నా కొరకదు ఇంకా అంతే. ఇంకా అలాగే డల్గా కూర్చుంటుంది సైలెంట్గా. మా హస్బెండ్ అట్లా రూమ్ నుంచి బయటికి వెళ్ళాడా మళ్ళీ ఆటలాడేస్తుంది మాతో. సో అదండి మా మ్యాగీ విశేషాలు. సో మీకు మా మ్యాగీ గాడి వీడియోస్ నచ్చుతున్నాయని అనుకుంటున్నానండి. సో మా వీడియోస్ నచ్చితే కనుక please like, share, subscribe my channel friends, all of you. First time చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఆల్ ఆఫ్ you. మా మ్యాగీ గాడి గురించి మీకు బోల్డ్ అన్ని విశేషాలు అయితే వీడియోస్లో పెడతాను. చూసారా బుంగమూతి పెట్టేస్తుంది ఆవిడ గారు, ఫేస్ ఇలా పెట్టి అమాయకంగా. ఆవిడకి ఏమనద్దండి, కోపం అనమాట.
సైలెంట్‌గా కూర్చుంటది. మా హస్బెండ్ ఏమన్నా వచ్చి అరిస్తే అట్లా సైలెంట్ అయిపోతది. మా ఆయన వెళ్ళిపోయాడని చెప్పి మళ్ళీ వచ్చి చూసారా, సైడ్‌కొచ్చి కొరికేస్తుంది. ఇంకేం చెప్పాలి చెప్పండి దానికి?
మా ఆయన లేడని సైడ్కి వచ్చి కొరుకుతుంది.
కొట్టినా లేదు, తిట్టినా లేదు దానికి. వాటికి ఈచింగ్ అండి. ఇంకా డాగ్స్ ఏంటంటే అదొక హ్యాబిట్ అనమాట కొరకడము.
సైడ్కి వచ్చి కొరుకుతుంది చూసావా?
ఇంకా దాన్ని మనమేం మార్చలేము.
నువ్వు చూడట్లేదని.
కాకపోతే ఎక్కువ కొరకకుండా మనం అరుస్తూ ఉండాలి.
మరి తప్పు నానా.
లేకపోతే వాటికి అదే హ్యాబిట్ అయిపోతది. సో, మా జాను చూడండి పైన క్లిప్ పెట్టింది. దానికి ఇరిటేషన్ వస్తుంది అలా పెట్టారని.
నేను ఏం క్లిప్ పెట్టినా?
ఇట్లా ఇదిలిచ్చేసుకుంటుంది.
ఎంతసేపు అయ్యో
వాటికి అవన్నీ పెడితే ఉంచుకుంటాయి చెప్పండి? అవి కోతులు, కోతిలాగా చేస్తుంది మా మ్యాగీ.
అయిందా?
దానికి ఇవన్నీ ఉంటాయా? కొరికేస్తుందని చెప్పి దాని హెయిర్ బ్యాండ్ని దాని మూతికి పెట్టేస్తుంది మా జాను. అలా పెట్టద్దని మా హస్బెండ్ అరుస్తున్నాడు. ఆమెకి ఏంటో ఆమె అసలు మా మ్యాగీ తోటి ఆవిడ అన్ని అల్లర్లన్నీ ఆమెతోనే తీర్చుకుంటుంది.
ఎక్కడ అందుకే కింద అటు ఇటు ఇవ్వవా?
పిచ్చి పిచ్చి చేష్టలన్నీ చేస్తుంది మా జాను. ఇక్కడ వచ్చేసి కన్నుకి ఏదో టచ్ అయినట్లుంది.
చూడట్లేదు కదా. అయ్యో, ఇక్కడే ఉందది.
కొంచెం లైట్గా ఆమెకి వాపు వచ్చింది. అక్కడ బయట మిషన్ పెట్టాం కదా, ఆ మిషన్ దగ్గరికి వెళ్తుంది. పొద్దుగూకులు వెళ్ళి దూరుతూ ఉంటుంది.
మొత్తం బాగా వేస్తుంది.
చెప్తే వినదు. మేబీ ఏమైనా కొంచెం తగిలిందేమో, ఐస్ పెట్టాము, ఎంబడే తగ్గిపోయింది. చూడండి ఎలా వేసిందో మూతికి.
ఇది రబ్బర్ బ్యాండ్.
ఇలాంటి పనులు చేస్తుంది మా జాను. మా హస్బెండ్ అరుస్తున్నాడు అలా వేయద్దు తీసేయమని.
ఇది నాన్న, వద్దంటే.
సో అదండి మా జాను అట్లా చేస్తుంది అల్లరి అల్లరి.
లోపల
ఇంట్లో ఉంటే అదే పని. సో అట్లా ఇప్పుడు ఇక్కడ బయట కట్టేశాను నేను. కట్టేసి లోపలికి రావద్దని చెప్తే నన్ను లోపలికి తీసుకెళ్ళని చెప్పి ఒకటే అరిచేస్తుంది అనమాట.
లోపలికి వస్తావా? ఉండే.
ఆమెకి బయట కట్టేయకుండా ఎంతసేపు ఇంట్లోనే ఉంచాలండి.
కూర్చో, ఇక్కడ కూర్చో, ఇక్కడే ఉండు, ఇక్కడికి వచ్చుకో.
బాగా ఇంట్లో కూర్చొని పడుకోవడమే అలవాటు. బయట తక్కువ ఉంటుంది. ఈవినింగ్ పూట అయితే అస్సలు ఉండదు.
లోపల వద్దు, ఉండు ఇక్కడ.
మార్నింగ్ అన్నా కొంతసేపు కానీ ఒకటండి, ఎవరిని రానివ్వదు.
ఉండవా?
మంచిగా సౌండ్ వచ్చిందంటే బట్ బాగా అరిచేస్తుంది అనమాట.
లోపలికి ఉండవా?
ఎవరినైతే రానివ్వదు.
ఉండవా?
అది మాత్రం మంచిగా ఉంది. సో కాకపోతే ఆమెకి ఏంటంటే ఒక్కతుంది, మనిషి ఉండాలి పక్కన.
లోపలికి వస్తావా? ఉండవు నాన్న, వద్దు.
సో నేను కట్టేసానని చెప్పి ఒకటే అరిచేస్తుంది.
లోపలికి వస్తావా? మగి
ఇంకా ఆమెకి ఏం లేదండి, ఆమె అరుస్తుందంటే ఇంకా విప్పేయాలి.
నువ్వు
విప్పలేదా ఇంకా ప్రాణాలు తీస్తుంటుంది. మనకు విసుగు వచ్చేసి ఇంకా మనం విప్పేసేయాలన్నమాట.
తిన్నావా?
లేకపోతే ఇంకా మన చెవులు పోతాయి ఆవిడ అరిచే అరుపులకి. సో అందుకోసమే నాకు విసుగు వచ్చేసి ఇంకా నేను విప్పేశాను.
సరే సరే, తీస్తా, తీస్తా, తీస్తా.
లేదంటే ఇంకా మనల్ని లోపల ప్రశాంతంగా కూడా కూర్చొనివ్వదు. సో అలా విప్పడం ఆలస్యం ఇంక వెళ్ళిపోతుంది లోపలికి, బరాబరా వెళ్ళిపోతుంది. యాక్చువల్గా ఈరోజు ఏంటంటే సండే అనమాట. సండే అని చెప్పి దానికి బయట కట్టేశాను.
బాగా లాక్కోవడం రెడీ.
మా పిల్లలు సండే కొంచెం లేటుగా లేస్తారు. సో అందుకోసం అని చెప్పి బయట కట్టేస్తే అది అందరు లోపల ఉన్నారు కదా, ఇది ఒక్కటి బయట ఎందుకని చెప్పి లోపల నుంచి వచ్చి ఇంకా ఫాస్ట్ పరిగెత్తుకుంటూ వచ్చి పిల్లలు పడుకొని ఉన్నారు.
చూడట్లేదు, ఏం చేస్తున్నావు? నేను పైకి రాను, ఇప్పుడే కదా పైకి వెళ్ళాను, నీ పని చేసుకో పైకి. లోపలికి పో, లోపలికి పో, లోపలికి.
వెళ్ళి చూడండి ఎలా మంచం ఎక్కేస్తుందో.
కట్టేయాలా? లోపలికి పో.
లోపలికి పద అన్నానని చెప్పి పరిగెత్తుకుంటే ఇంకా ఎక్కడికి వెళ్ళదండి, స్ట్రైట్ బెడ్రూమ్లోకి వెళ్ళిపోతుంది అనమాట. దానికి ఆ బెడ్రూమ్ అంటే ఇష్టమో ఏంటో తెలీదు. చిన్నప్పుడు తీసుకొచ్చినప్పటి నుంచి అదే బెడ్రూమ్లో పడుకోవడము అక్కడే ఎక్కువ ఉంటుంది అనమాట. సో అందుకోసం అని చెప్పి ఆ బెడ్రూమ్లోకి వెళ్ళిపోతుంది. ఓసారి చూసారా, వాళ్ళ మీద ఎక్కి తొక్కేస్తుందండి బాబు. వాళ్ళు పడుకుంటే వాళ్ళని కూడా పడుకోనివ్వదండి.
ఇక్కడ చూసినా ఇక్కడ చూసినా
దానికి బోర్ వచ్చేస్తుంది అనమాట వాళ్ళు పడుకుంటే.
అరే, బచ్చుకుంటావా?
వాళ్ళు లేస్తే వాళ్ళు దాంతో ఆటలాడతారు, మంచిగా ఎంజాయ్ చేస్తారు.
పట్టుకో, దిగు.
ఇప్పుడు ఏంటంటే దానికి వాళ్ళు పడుకుంటే అది ఒక్కది బయట ఉంది కదా, చిరాకు వస్తుంది.
మ్యాగీ, అరే, బెచ్చగాడైపోతున్నాడా? నీ సెలవు పడుతున్నాడు.
చూసారు ఎట్లా తొక్కేస్తుందో, మా పెద్ద పాప అరిచేస్తుంది.
అరే రా, అలా తొక్కకురా.
అట్లా ఇష్టం వచ్చినట్లు రౌండ్స్ చేస్తుంది ఆ మంచం మీద. ఏం చెప్పాలి చూడండి.
మ్యాగీ,
ఒకసారి ఇలాగే మా ఇంటికి మా ఫ్రెండ్ వచ్చిందండి యూఎస్ నుంచి రీసెంట్గా.
మ్యాగీ, బెచ్చగాడుతున్నాడు.
యూఎస్ నుంచి వస్తే సరే వాళ్ళు 4 మెంబర్స్ వచ్చారు.
దిగు.
సరే 4 మెంబర్స్ వచ్చారు కదా, సరే వాళ్ళకి ఏసీ అది అలవాటు ఉంటుంది మళ్ళీ అని చెప్పి మేము వాళ్ళకి ఆ రూమ్ ఇచ్చి మేము వేరే రూమ్లో పడుకున్నాము.
నాటకాలు చేస్తావు, దిగు.
దీనికి ఏంటంటే ఎప్పటి నుంచో చిన్నప్పటి నుంచి ఈ రూమ్ అలవాటు కదా, ఇక్కడ కింద పడుకోవడము.
నువ్వు నేను పట్టుకుంటావు మ్యాగీ, అర్థమైందా?
వాళ్ళు పడుకుంటే అసలు అది మా దగ్గర పడుకోకుండా వాళ్ళకి అక్కడ డోర్ వేసినా కూడా ఆ కింద వెళ్ళి చూస్తుందండి ఆ రూమ్లో ఎవరున్నారు అని.
సైలెంట్ పట్టుకో, సరేనా? నీకు వదిలేస్తారా
అంటే అది అక్కడ వెళ్ళి పడుకోవాలని అట్లా హ్యాబిట్ అయిపోయింది ఆ రూము.
The biscuit, the biscuit ఎక్కడ?
వాళ్ళకి ఎక్కడ డిస్టర్బెన్స్ అవుతుందా అని చెప్పి మా హస్బెండ్ దాన్ని ఒకటే అరిచేయడం అన్నమాట. ఎందుకు వెళ్తున్నాం మ్యాగీ అంటే వినదు.
బిస్కెట్
మీరు నమ్ముతారు లేదు, ఒక రోజు మొత్తం దానికి అసలు నిద్రే పోలేదండి. నైట్ మొత్తం అరుస్తూనే ఉంది. ఆ రూమ్ దగ్గరికి వెళ్తుంది, ఇలా కింద నుంచి తలపెట్టి చూస్తుంది, మళ్ళీ బ్యాక్ వస్తుంది. అంత అలవాటైపోయింది ఆ రూమ్ దానికి. చిన్న బేబీ అప్పటి నుంచి అలవాటైందండి అక్కడ. సో ఇంకా మంచం నుంచి దిగి రావట్లేదండి. వాళ్ళేమో పడుకున్నారు, డిస్టర్బ్ చేయొద్దంటే చేస్తా అట్లా వాళ్ళ మీద పడడము అట్లా చేస్తుంది.
నువ్వు పడుకున్నానా? మ్యాగీ,
చిన్న పిల్ల చేష్టలు చేస్తుందండి బాబోయ్ అసలు.
పడుకున్నా మ్యాగీ.
ఫేస్ చూసారా ఎలా పెట్టిందో బుంగమూతిలాగా.
ఏ దొంగ,
అసలు దానికి ఎన్ని కళ్ళలు ఉన్నాయి చూసారా మా మ్యాగీకి కళ్ళలు.
దొంగ తీసుకున్నాను ఎందుకు పోతున్నావు? మ్యాగీ దొంగ చేతులు వేస్తుంది మ్యాగీ.
అమ్మో కమల్ హాసన్ టైప్ అండి ఇది. బాగా అల్లరి ముండ అయిపోయింది అసలు.
దొంగ చేతులు, దొంగ చేతులు మ్యాగీ, దొంగ కొడుతుంది, దొంగ చేతులు, దొంగ
నాకే నవ్వు వస్తుంది ఒక్కోసారి దీని వేషాలు చూస్తే. ఇన్ని తెలివితేటలు ఉంటాయండి డాగ్స్కి, మనం అనుకుంటాం కానీ వాటికి ఏం చెప్పక్కర్లేదు అసలు.
నేను బిస్కెట్ పెడుతున్నా, నేను బిస్కెట్ ఇస్తాను.
అవి చేసే అల్లరి చూస్తుంటే మనకే షాక్ అవుతాం అన్నమాట.
బిస్కెట్
మనతో పాటు కలిసి తిరుగుతూ ఉంటాయి కదా, అన్నీ మనం చేసే పనులు అన్నీ అబ్జర్వ్ చేస్తాయి కదా.
లోపల నేను ఆకెళ్తున్నాను మ్యాగీ, లోపల నాకెళ్తున్నా, వెళ్ళనా?
సో వాటికి కూడా తెలివి ఎక్కువైపోతుంది అనమాట. సో ఇంకా దిగి రావట్లేదు, నాకు విసుగొచ్చి నేను వదిలేస్తాను.
వెళ్ళనా?
దానికి ఇంకెంత చెప్పినా దిగదండి.
బాయ్ బాయ్, వెళ్ళనా?
దానికి ఇంక మొండి అంటే దానికి ఎంత మొండంటే అదే దాన్ని ఇష్టము, మనం చెప్పిన మాట వినదు అది అంతే.
బాయ్. నువ్వు నాకేస్తావు నువ్వు కూడా.
ఇది వచ్చేసి ఆవిడ గారు నిద్రపోతుంది, డీప్ స్లీప్లో ఉంది. నోట్లో అది పెట్టుకుందండి. ఎప్పుడు ఫస్ట్ టైం అట్లా పెట్టుకొని పడుకోవడం, ఎప్పుడు అలా పెట్టుకొని పడుకోదు ఆ బొమ్మని. దానికి ఎంత నిద్ర వస్తే దానికి అంత డీప్ స్లీప్ పోయిందో చూడండి. ఆ బొమ్మను పెట్టుకొని అలాగే పడుకుందనమాట. నాకు భయమేసింది, ఏంది అసలు మూమెంట్ లేకుండా అలాగే పడుకుంది అసలు. అది కూడా బొమ్మ నోట్లో పెట్టుకుంది ఫస్ట్ టైం అలా, ఎప్పుడు అలా పెట్టుకోదు. అది తీసినా కూడా మూమెంట్ లేదు, ఇలా అంటున్నా కూడా అసలు ఏమి సౌండ్ లేదు, ఏం లేదు. నాకు భయం వేసి మా హస్బెండ్ చెప్పాను, ఏంటి బాబు ఇది మూవ్ అవ్వట్లేదు అసలు ఏమన్నా అయిందా చూడు అంటే, ఒకసారి వచ్చి మా జాను మా హస్బెండ్ ఇలా అనగానే లేచిందనమాట. అట్లా భయం వేస్తుందండి డాగ్స్కి ఏమన్నా అయితే. దీనికి ఇంకొకటి అండి, ఎవరన్నా వచ్చి చూసి కొంచెం బాగుంది మీ డాగ్ అది ఇది అంటే చిన్నపిల్లలాగా ఇమ్మీడియట్గా దీనికి దిష్టి తగిలేస్తుందండి. అది చెప్తే నమ్మరు కానీ అసలు అది వామిటింగ్ చేసేసుకోవడము, అసలు ఫుడ్ అనేది తినదండి అసలు ఆ రోజైతే. నిన్న కూడా అదే అయింది, అసలు వామిటింగ్ చేసేసుకుంది, ఫుడ్డే తినలేదు అసలు. రైస్ చూస్తే అంత దూరం వెళ్ళిపోతుంది. మరి ఏంటో ఏమో అర్థమే అవ్వదు అసలు. దీనిలో కూడా ఇట్లా దిష్టి ఉంటుందా అనిపిస్తుంది నాకైతే. చిన్నపిల్లలకి కదా మనం దిష్టి తీసినట్లు వీటికి కూడా ఎవరైనా వచ్చి ఇలా పొగిడితే ఎంబడే వీటికి కూడా దిష్టి తగిలిపోతుంది. సో అయితే ఇంకా నైట్ ఏమైంది, అసలు ఫుడ్డే తినలేదన్నమాట, అట్లనే పడుకుంది పాపం. కక్కేసింది, ఏమిటో ఇలా కక్కేసింది అని చెప్పి పాలు పోస్తే పాలు తాగలేదు, రైస్ పెడితే దూరంగా వెళ్ళిపోతుంది. మళ్ళీ నాకు భయం వేసింది, మళ్ళీ ఏమైందిరా బాబు, మొన్న ఈ మధ్య కదా హాస్పిటల్ చుట్టూ తిరిగాము అని. మళ్ళీ మా హస్బెండ్ ఏం చేశాడు, డాక్టర్ నెంబర్ ఉంటే నాకు ఫోన్ చేశాడనమాట. ఫోన్ చేస్తే తను ఏమన్నాడంటే, ఇప్పుడు చలికాలం కదా, కొన్ని డాగ్స్ అట్లనే ఉంటాయి మంపుగా, కొంచెం ఫుడ్ కూడా ఎక్కువ తినవండి, ఎందుకైనా మంచిది, రేపు కూడా ఇలాగే ఉంటే తీసుకొచ్చేయండి అని చెప్పాడు. అయితే మా హస్బెండ్ తోటి ఆవిడ గారు చూడండి ఎలా ఆటలాడుతుందో, అటు వస్తే ఇటు వెళ్తుంది, ఇటు వస్తే అటు వెళ్తుంది. దానికి ఈ ఆట అంటే చాలా ఇష్టం అండి, దాగుడు మూతల్లాగా బాగా అట్లా టీపై చుట్టూ భలే తిరిగేస్తుంది అందరితోటి. మా ఆయన ఆమె రాగా ఆఫీస్ నుంచి రాగానే ఆవిడతోటి అట్లా మంచిగా ఎంజాయ్ చేస్తుంటాడు అనమాట మా మ్యాగీతో. బాగా ఇష్టం అండి మా ఫ్యామిలీ అందరికీ మా మ్యాగీ. ఏదన్నా అయింది, అది ఏమన్నా తినలేదంటే మాకు అసలు భయం వేసేస్తుంది, అసలు మళ్ళీ ఏమైందో అని టెన్షన్ మాకు. మా ఇంట్లో ఒక పాపలాగా అయిపోయింది అది. సో అందుకోసమని చెప్పి ఇంకా మేము చూడాలి, రేపు హాస్పిటల్కి తీసుకెళ్ళాలి తినకపోతే అనుకున్నాము. సో మా హస్బెండ్కి ఏంటంటే మా పైకి చూడడానికి అలా ఉంటాడు కానీ ఆఫీస్కి వెళ్ళినా కూడా 10 సార్లు ఫోన్ చేస్తాడనమాట. ఏమైంది, మ్యాగీ తినిందా లేదా, మంచిగా ఉందా, మీరు మెడిసిన్ వేసారా, దానికి ఎలా ఉంది ఏంటని అసలు ఫోన్ల మీద ఫోన్లు చేస్తాడు. అయితే దానికి కొంచెం బాగాలేదని చెప్పి బెడ్ మీద వచ్చి పడుకుందండి మా దగ్గర.
సో అట్లా పడుకుంటే మాకే పాపం అనిపించి మేమే కొంచెంసేపు అలా పడుకోబెట్టుకున్నాము. కానీ పడుకోబెట్టంగానే అది కొంచెం సేపటికి దిగేసి వెళ్ళిపోయిందండి. మా దగ్గర ఏం పడుకోలేదు, మళ్ళీ అది జంప్ చేసి కిందికి వెళ్ళిపోయింది. కాకపోతే మాకు పాపం అనిపించింది అనమాట. డల్గా అలా పడుకునేసరికి ఇంకా మేమే దాన్ని దగ్గర పడుకోబెట్టుకున్నాము. సో చూసారా, వాటికి కింద అలవాటు కదా, అట్లా మంచాల మీద అట్లా ఉండవండి. మనం పడుకోబెట్టినా కూడా ఒక 10 మినిట్స్ పడుకుంటాయి అంతే. మళ్ళీ ఆ తర్వాత ఆటోమేటిక్గా దిగేసి వెళ్ళిపోతాయి, ఉండవండి అవి. మనం ఊరికే ఏంటంటే మనకి అదొక హ్యాపీ అనమాట. బాగా చలి ఉంది కదండి, దానికి జ్వరం ఏమన్నా ఉందేమో అందుకే ఫుడ్ తినట్లేదేమో అని చెప్పి మేము అందుకే అట్లా పడుకోబెట్టి దుప్పటి కప్పాము. కానీ ఆవిడ గారు వినదు కదా. మా హస్బెండ్ ఫోన్ చేసి దానికి చలి వస్తుంది, మీరు దానికి ఒక ఇంట్లో ఏదైనా ఉంటే షర్ట్ వేయండి అని చెప్పాడు. సరే అని వెతికితే ఇదిగో ఈ షర్ట్ దొరికింది, మా జాను టాప్ అనమాట అది. సో ఆ షర్ట్ వేసి దానికి సరిపోయింది. కాకపోతే ఆవిడ గారు ఏమి ఉంచుకోదు కదా, అల్లరి మొహంది. సో అది వేసినప్పటి నుంచి జంపులు చేస్తుంది అనమాట. అనిపించుకుంది ఆడముండా అని. బాగుంది దానికి ఆ టాప్ అయితే మంచిగా కరెక్ట్గా సరిపోయింది ఎగ్జాక్ట్గా. మా ఆయనకి ఎవరో చెప్పారంట, అలా చలికి వదిలేయద్దు, మంచిగా ఏమైనా వేయండి క్లోత్స్, లేకపోతే వాటికి చలికి ఎఫెక్ట్ అవుతాయని చెప్పి ఫోన్ చేసి మరీ చెప్పాడనమాట. సో నైట్ అంతా ఏం తినలేదు కదా, సో అందుకోసం అని చెప్పి ఎగ్ బాయిల్ చేసి కర్డ్ రైస్ కలిపి పెడదామని చెప్పి ఎగ్ పెట్టాను. పాపం దానికి మార్నింగ్ బిస్కెట్స్ అవి తినింది, పాలు తాగింది, కానీ పాపం ఆకలేస్తుందో ఏమో దానికి ఇంకా ఆకలేస్తే ఉండదండి, ఒకటే వచ్చి అరిచేస్తుంది కిచెన్ దగ్గర. సో ఎగ్స్ బాయిల్ చేస్తుంటే కూడా చూసింది, దానికోసం అని తెలుసు అనమాట. సో అందుకోసం అని చెప్పి ఇంకా సర్లే ఎగ్ బాయిల్ అయ్యాక పెడదామని చెప్పి ఉన్నాము. వీటికి ఏంటంటే అంటే మా ఎప్పుడన్నా అట్లా ఫీవర్ వచ్చిందంటే అవి కొంచెం తినలేదంటే అర్థమైపోతుంది వీటికి కొంచెం బాగలేదు ఒంట్లో అని చెప్పి. సో అందుకోసం అని చెప్పి మేము అబ్జర్వ్ చేస్తూ ఉంటామన్నమాట. ఒక్క పూట తినకపోయినా మాకు బాధ అనిపిస్తుంది, ఎందుకు ఈరోజు తినలేదు మ్యాగీ, ఏమైంది ఈరోజు ఎందుకు తినలేదు. డైలీ మనం పెట్టేటప్పుడు అవి 3 పూట్లకు తినే డాగ్స్ ఒకసారిగా తినకపోతే టెన్షన్ స్టార్ట్ అవుతుందండి, ఎందుకు అని. సో అలా మనకి అవి అలవాటైపోతాయి ఇంట్లో. సో చూసారా, దానికోసం అని చెప్పి మా జాను ఎగ్ బాయిల్ అయిపోయిన తర్వాత దాన్ని తీస్తుంది పైన పొట్టు అది. ఇంకా అసలు అది ఓపిక లేదండి దానికి, ఆకలేసేస్తుంది పాపం, ఒకటే అరిచేస్తుంది జల్దీ నాకు పెట్టండి తినాలి అని. సో అసలు ఇంకా పైన కాలు పెట్టేసి దాన్ని మా జానుని అరిచేస్తుంది అనమాట.
జానుకి ఏంటంటే మంచిగా దానికి కలిపి పెట్టడం ఇష్టం అనమాట. ఈరోజు ఏంటంటే దానికి ఒంట్లో బాగాలేదని చెప్పి ఈవిడ గారు కూడా స్కూల్కి వెళ్ళలేదు. నేను ఇంట్లోనే ఉంటాను ఈరోజు వెళ్ళనని చెప్పి అలాగే ఇంట్లో ఉంది. సో ఇంక అందుకోసం ఈవిడ గారు ఆమె చుట్టూ తిరుగుతుంది. చూసారా కింద ఎలా కూర్చుందో, ఫుడ్ పెట్టలేదని చెప్పి చూస్తుంది. ఓపిక తక్కువ అండి దీనికి. ఒక 5 మినిట్స్లో పచ్చి అరవగానే మనం పెట్టేయాలి, లేదనుకోండి ఇంకా ఇట్లనే ఆవిడ ఆ అరుపులతోటి మాకు మెంటలెక్కిపోతుంది అనమాట, జల్ది పెట్టమని. సో ఇంక అందుకోసమని చెప్పి చూస్తుంది చూస్తుంది చూస్తుంది. ఇంకా టైం దాటిపోయింది, అది పెట్టడము లేట్ అయిందా ఇంకా అరిచేస్తుంది. సో అలా మా మ్యాగీ గాడి విశేషాలండి. సో మా మ్యాగీవి వీడియోస్ మీకు నచ్చుతాయని అనుకుంటున్నాను. సో నేను బయటికి వెళ్తున్నాను మ్యాగీ, ఆచి వెళ్తున్నాను అని చెప్తే నా వెనకాల వచ్చేసింది చూడండి. నేను వెళ్ళిపోతాను అని అంటే చాలా ఆమెకి భయం, ఎక్కడికి వెళ్తున్నానో ఏంటో అని చెప్పి. సో వెనకాల వచ్చేసింది. సరే రా లోపలికి, ఏం నేను ఎక్కడికి వెళ్ళట్లేదని చెప్తే మళ్ళీ లోపలికి వచ్చేసింది అనమాట. ఆచి వెళ్తున్నాను అంటే చాలు ఇంక భయం, వెళ్ళిపోతున్నారు వీళ్ళు ఇంకా రారని చెప్పి. సో అన్ని తెలివితేటలు ఎక్కువ మా మ్యాగీకి. సో ఇప్పుడు ఇంకా లోపలికి వచ్చేస్తుంది అనమాట. ఇంకా ఆకలేస్తుంది. ఇంకా ఆవిడ గారేమో ఇంకా ఒలిచే దాంట్లోనే ఉంది మా జాను. ఇదేమో వీళ్ళు ఎప్పుడు పెడతారా బాబోయ్ అని చూస్తుంది మా మ్యాగీ. ఇంకా ఓపిక లేక అరిచేసి పైకి కూడా ఎక్కేసి చూసేస్తుంది అనమాట, ఎంతసేపు అమ్మ నువ్వు పెట్టేది నాకు అని. సో అదండి మా మ్యాగీ గాడి విశేషాలు. సో ఇలా మా మ్యాగీ వీడియోస్ మీకు అప్పుడప్పుడు షేర్ చేస్తూ ఉంటాను. దాని హ్యాబిట్స్ అవనివ్వండి, దాని అల్లరి చేష్టలు అవనివ్వండి అన్నీ. దానికి షర్ట్ వేయడం వల్ల ఎక్కడానికి ప్రాబ్లం ఉందో లేకపోతే ఏంటో నాకు తెలియదు, కానీ పైకి ఇట్లా ఎక్కడానికి ట్రై చేస్తుంది, దానికి మళ్ళీ కన్వీనియంట్ లేదనుకుంటా. సో ఇప్పుడు వచ్చేసి అగోండి ఎక్కేసి చూస్తుంది. అట్లా దానికి అన్నీ బాగా హైట్ పెరిగిందండి, బాగా అన్నీ అందుతున్నాయి అన్నమాట. సో అందుకోసం బాగా ఎక్కి చూస్తుంది ఏమేమి ఉన్నాయి పైన, ఏం పెట్టారు వీళ్ళు అని. సో మా మ్యాగీ దానికి తగ్గట్టు మా జాను కూడా ఇంకా దాన్ని ఉడికిస్తుంటుంది అనమాట. పెట్టవే అంటే దాన్ని ఇంకా దానికి చూపించడము, దాన్ని ఇంకా ఇది చేస్తుంది. సో ఇట్లా ఉంటుంది మా జాను మ్యాగీ అల్లరి. స్కూల్కి వెళ్ళలేదంటే ఇంకా ఆవిడతో ఈవిడ ఎంజాయ్మెంట్ బాగా, ఇద్దరు కలిస్తే ఇంకా వదిలేదే లే, ఇంకా ఈవినింగ్ వరకు ఇద్దరు కలిసి. అదండి. సో లాస్ట్కి అయితే మా మ్యాగీ నైట్ అంతా భయపడ్డాం, కానీ మంచిగానే మార్నింగ్ మళ్ళీ లేచి పాలు తాగి మంచిగా ఇప్పుడు ఆకలేస్తుంది కదా పెరుగన్నం పెడితే మంచిగా తినేసిందండి. సో మాకైతే హ్యాపీ అనమాట. మా హస్బెండ్ ఫోన్ చేస్తే బాబు తినేసింది, నువ్వేం టెన్షన్ పడకు, బాగానే ఉందని చెప్పాము. అప్పటి వరకు ఆయన మైండ్ కుదుట పడలేదన్నమాట.
సో అట్లా మాలో ఒక పార్ట్ అయిపోయింది మా మ్యాగీ గాడు. సో అదండి ఈ వీడియో మా మ్యాగీ గాడిది. ప్లీజ్ నచ్చితే like, share, subscribe my channel friends. First time చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel అండి. So Indu entertainment 27, please like, share, comments అండి. సో అది friends, all of you bye friends, I love you, bye.